చేతిలో పైకెత్తండి, చెప్పండి. గోవింద అను చెప్పాలా? గట్టిగా చెప్పాలి, సౌండ్ రావాలి, కోరస్ వాడాలి.
గంగన్నకు చెప్తున్నా, అన్న ఏదైనా అభివృద్ధి ఏం చేస్తున్నారో చెప్పండి, నేను కొంత నిధులు ఇస్తానని కూడా చెప్పినాను. మండపానికి, మా కళ్యాణ మండపానికి దానికి ఒక 10 లక్షల రూపాయలు ఎలక్షన్ కూడా అయిపోగానే నేను 10 లక్షల రూపాయలు మండపానికి ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నా. మిమ్మల్ని ఒకటి కోరిక కూడా కోరుతా, నేను ఓడినందుకు బాధ లేదు, కానీ రాష్ట్రంలో మన ప్రభుత్వమే ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సత్యనారాయణ స్వామి 9వ వార్షికోత్సవం సందర్భంగా విచ్చేసిన కాలనీ వాసులకి, గ్రామస్తులకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, స్వామి గారు చెప్పినట్టు ప్రతిసారి కూడా కొబ్బరికాయ కొట్టినా తొట్లనే వలిగింది, ఏది చేసినా అదే అయింది. కానీ చివరిగా ఎమ్మెల్యే అనే పదం మాత్రం కొంత దూరంలోనే ఉంది. ఏది ఏమైనా మన ప్రభుత్వం ఉంది కనుక ఆర్మూర్ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగాలన్నా ప్రతి ఒక్కటి కూడా మన ద్వారానే అభివృద్ధికి మనమే నిధులు ఇస్తాం కనుక నేనే అడిగి గంగన్నకు చెప్తున్నా, అన్న ఏదన్నా అభివృద్ధి ఏం చేస్తున్నారో చెప్పండి, నేను కొంత నిధులు ఇస్తానని కూడా చెప్పినాను. మండపానికి, మా కళ్యాణ మండపానికి దానికి ఒక 10 లక్షల రూపాయలు ఎలక్షన్ కూడా అయిపోగానే నేను 10 లక్షల రూపాయలు మండపానికి ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నా. మిమ్మల్ని ఒకటి కోరిక కూడా కోరుతా, నేను ఓడినందుకు బాధ లేదు, కానీ రాష్ట్రంలో మన ప్రభుత్వమే ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
రేపు 13న వచ్చే సోమవారం మీ అందరి ఆశీర్వాదం congress పార్టీకి ఉండాలని ఒక దైవ సన్నిధిలో మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. చేయాలన్నా చేయదో తెలియదు, కానీ అభివృద్ధి జరగాలంటే రాష్ట్రంలో congress ఉంది కనుక మనం మన అభ్యర్థి జగిత్యాల జీవన్ రెడ్డి గారికి మంచి మెజారిటీ ఈ ప్రాంతం నుంచి ఇస్తే మనకు నిధుల కొరత ఉండదు, అభివృద్ధిలో కొరత ఉండదు. అందుకోసమే అందరూ ఇంతమంది ఒక దగ్గర కలవడం అనేది కూడా అంత సాధ్యం కాదు. అందరూ కూడా మేధావులు, అన్ని రకాల బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ అన్ని రకాల ఉన్నారు కనుక జీవన్ రెడ్డి గారు కూడా చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఒక 6 సార్లు ఎమ్మెల్యేగా అయిండు, 2 సార్లు మంత్రి అయిండు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే కొంత ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. గతంలో మనం అందరం కూడా బీజేపీకి అవకాశం ఇచ్చినాం, కానీ ఈ ప్రాంతం అభివృద్ధి చెందలే. ఇంకా మీ కాలనీలోనే ఉంటాడు, మీకేందో మీకే తెలుసు. నేనైతే పూర్తిగా ఆయనను వదిలేసి బయటికి రావడం జరిగింది. నన్ను అన్ని రకాలుగా మోసం చేసింది కనుక బయటికి రావడం జరిగింది. మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పకుండా ఆర్మూర్ని మీరు గతం కన్నా మీరు సిద్ధులగుట్ట వెళ్ళిండ్రు కావచ్చు, అక్కడ ఒక 6000 SFT మండపం కట్టినా, రానున్న రోజులు అక్కడ క్వార్టర్స్ కడుతున్నాం. మీకు బస్సు కూడా ఏ పండుగ వచ్చినా కానీ 3-3 బస్సులు పైకి వెళ్ళి రావడానికి కూడా ఉచితంగా, ఆల్రెడీ మహిళలకు ఉచితంగా ఉంది కనుక ఉచిత సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. ఆర్మూర్లో కూడా మీరు చూస్తూ ఉండండి, ఎలక్షన్ కూడా అయిపోగానే అన్ని వార్డులకు ఒక 20-20 లక్షల రూపాయలు అభివృద్ధి కోసం నిధులు పెట్టినాం. ఇంకా నిధులు తీసుకొస్తాం. మెజారిటీ ఉంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి 100 కోట్ల నిధులు మా ఆర్మూర్ మున్సిపాలిటీ కావాలని చెప్పి అప్లికేషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. కొంత మెజారిటీ ఇస్తే మనం సరాసరిగా ఆ 100 కోట్లు తీసుకొచ్చి మనం అభివృద్ధి చేసుకోవచ్చు. అందుకోసం మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే, తప్పకుండా జీవన్ రెడ్డి గారిని మంచి మెజారిటీ congress పార్టీకి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఓడిపోయినా అమ్మ, ఓడిపోతే హైదరాబాద్లో ఉండాలా, కానీ నేను మీ దగ్గరికి ఎందుకున్నా అంటే ప్రభుత్వం మనది ఉంది. అభివృద్ధి జరగాలంటే ప్రభుత్వానికి నియోజకవర్గానికి ఒక మధ్యవర్తి ఉండాల. అందుకోసమే గత 60 రోజులుగా అన్ని గ్రామాలు తిరుగుతున్నా. అందుకోసం మిమ్మల్ని జగిత్యాల జీవన్ రెడ్డి, మళ్ళా జీవన్ రెడ్డి అంటే ఇంకెవరినో ఊహించుకునేరా, ఒకడు ఉండే పోయిండు వెళ్ళిపోయిండు ఇక రాడిట్ సైడ్, కానీ <laughs> పంక్చర్ అయిపోయింది వాళ్ళది. ఏదున్నా సరే అమ్మా, భగవంతుడు ఉన్నాడు. తప్పకుండా రానున్న రోజుల్లో మా సుబ్బారావు పంతులు గారు చెప్పినట్టు ఒక 10-15 సంవత్సరాలు అయితే ఆర్మూర్ని అన్ని రకాలుగా దగ్గరుండి చూసుకునే బాధ్యత భగవంతుడు నాకు ఇచ్చిండు. మీ అందరి ఆశీర్వాదం కావాలా. ధన్యవాదములు.
అభివృద్ధి జరగాలంటే ప్రభుత్వానికి, నియోజకవర్గానికి ఒక మధ్యవర్తి ఉండాలి.
పెర్కిట్ గ్రామంలో ఉన్నటువంటి రమా సత్యనారాయణ స్వామి ఆలయం లోపల గత 3 రోజుల నుంచి, అనగా 4, 5, 6, 3 రోజుల నుంచి మేము రమా సత్యనారాయణ స్వామి యొక్క 9వ వార్షికోత్సవాన్ని మేము ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
అందుకోసమే గత 60 రోజులుగా అన్ని గ్రామాలు తిరుగుతున్నా. అందుకోసం మిమ్మల్ని జగిత్యాల జీవన్ రెడ్డి, మళ్ళా జీవన్ రెడ్డి అంటే ఇంకెవరినో ఊహించుకున్నారు అంటే పోయిండు, వెళ్ళిపోయిండు కదా, ఆడిచ్చిండు కానీ
ఇందులో భాగంగా మొదటి రోజు కొన్ని కార్యక్రమాలను, రెండవ రోజు, మూడవ రోజు ఇలా ప్రతి ఒక్క రోజును మేము విశేషంగా ఒక రోజు కంటే ఒక రోజు ఎక్కువ శాతము ముఖ్య కార్యక్రమాలు నిర్వహించుకున్నాము.
పంచర్ అయిపోయింది కాబట్టి ఏదున్నా సరే అమ్మా, భగవంతుడు ఉన్నాడు. తప్పకుండా రానున్న రోజుల్లో మా సుబ్బారావు పంతులు గారు చెప్పినట్టు ఒక 10-15 సంవత్సరాలు అయితే ఆర్మూర్ని అన్ని రకాలుగా దగ్గరుండి చూసుకునే బాధ్యత భగవంతుడు నాకు ఇచ్చిండు.
ఇటు కార్యక్రమాలన్నింటికి కూడా మా కాలనీకి సంబంధించినటువంటి వేద పండితులు బాలేపల్లి సుబ్బారావు సార్ పంతులు గారి ఆధ్వర్యం లోపల చక్కని పూజా కార్యక్రమాలను మేము ప్రతిరోజు నిర్వహించుకోవడం జరిగింది.
మీ అందరి ఆశీర్వాదం కావాలి. ధన్యవాదాలు.
మరియు ఈరోజు కార్యక్రమం లోపల మేము అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో భాగంగా సమస్త పెర్కిట్, కోటార్మూర్ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. చిన్న పిల్ల పెద్ద పాప అనే తేడా లేకుండా ఇంత గ్రీష్మ తాపంలో కూడా ఇంత వేసవి మండు టెండలో మరి పిల్లలందరూ పెద్దలందరూ కూడా విచ్చేసి ఆనందంగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది. మరి చక్కని కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేశాము. మరియు మా మిత్రులందరూ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క శాఖను కేటాయించడం జరిగింది. నీటి శాఖను కానీ లేక ఆహార పదార్థాల శాఖలను కానీ ఇట్లా ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని బాధ్యతలు మేము ఇచ్చేసి ఈ కార్యక్రమానికి మరి మా ఆలయం యొక్క ప్రస్తుత అధ్యక్షులైనటువంటి గంగాధర్ గారు మరియు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ గారు మరియు మా తోటి మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి కిషన్ గారు, ఆర్కే బిల్డర్స్ గారు, మరి సోదరులు సుధాకర్ గారు, ఇలా ఎంతోమంది మిత్రులందరి యొక్క సమిష్టి కృషియే మరి ఈనాడు మేము సక్సెస్ కావడానికి మేము ఎంతో ఆనందిస్తున్నాము.
అవుతారు స్వామి. బ్రహ్మదేవానాం పదవీకవీనాం ఋషిర్మిత్రాణాం మనీషాం సేనాగృహాణాగస్పతిర్వనానాగం సోమ పవిత్రమధ్యేతి దేవం బ్రహ్మగంధి ముహూర్త సుముహూర్తో అస్తు.
భవిష్యత్తు లోపల ప్రజల యొక్క భాగస్వామ్యం ఉన్నట్లయితే మేము ఇంకా ఇంతకంటే ఎక్కువ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి చెప్పుకుంటున్నాము. అంతకు ముందుగా మేము చెప్పుకునేది ఏంటిదంటే, ఇది ముఖ్యంగా మా పెర్కిట్ గ్రామాభివృద్ధి సంఘము మరియు కోటార్మూరు గ్రామాభివృద్ధి సంఘము వాళ్ళందరూ కూడా మాకు సంపూర్ణ చేయూతనివ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రజల యొక్క సంపూర్ణమైన సహకారం లభించడం మూలంగా మేము ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటందుకు సంతోషపడుతున్నాము.
బ్రహ్మగంధి ముహూర్త కందమూలమవేదిత్తే క్రమతై రక్షామి దాంపత్యో అన్యోన్యదావృద్ధ్యర్థం బ్రహ్మగంధో విధీయతే.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మాకు ఎంతో సహకారాలు అందించినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
దాన్ని ఏమంటారు?
Thank you very much.